గూడూరులోని భారత్ పెట్రోల్ బంక్ వద్ద జేవీవీ ఆధ్వర్యంలో దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేశారు. దాతగా కుడుముల వెంకటనారాయణ వ్యవహరించారు. ఈ సందర్భంగా జేవీవీ ఉపాధ్యక్షులు చెంచునారాయణ తదితరులు మాట్లాడుతూ ప్రతి నెల మూడో ఆదివారం దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో కుడుముల నారాయణ దంపతులు, జేవీవీ ప్రతినిధులు నాగరాజు, పురుషోత్తమరావు, సుమన్ రెడ్డి, రాధయ్య, శ్రీనివాసాచారి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆదివారం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులకు కూరగాయలు మరియు గుడ్లు సరఫరా చేస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి స్పాన్సరు డాక్టర్ కుడుముల నారాయణ గారు. వారి యొక్క మనమరాలు సాత్విక బర్త్డే 7/7/2025 అయిపోయింది. ఆ బర్త్డే సందర్భంగా లాస్ట్ టైం కూడా ఇక్కడే పెట్టాం. వారికి జన విజ్ఞాన వేదిక తరపున వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కుడుముల నారాయణ గారు ఈ కార్యక్రమే కాదు, మండల లెవెల్లో టాపర్ వచ్చిన వాళ్ళకి అభినందన సభ ఏర్పాటు చేస్తాం. వాళ్ళందరికీ కూడా ప్రైజులు, మెమంటోలు మొత్తం తనే ఖర్చు పెట్టుకొని పెద్ద ప్రోగ్రాం చేస్తారు. ఇంతకుముందు బీసీ హాస్టల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అంటే సేవా కార్యక్రమంలో రాజాకి, మన అధ్యక్షులు రాజాకి ఆయన మంచి ఫ్రెండు. ఏదైనా ఉంటే చెప్పు రాజా, నేను చేస్తానని ముందుకు వచ్చే మనస్తత్వం ఉన్న వ్యక్తి. మరి అదేవిధంగా వాళ్ళ శ్రీమతి తీసుకున్నట్లయితే ఆమెకి భక్తి చాలా ఎక్కువ. చిన్న పెద్ద అనేది లేదు, పేద ధనికులు అనేది లేదు, అందరినీ సాదరంగా ఆహ్వానించి ఏదైనా వాళ్ళ ఇంట్లో కార్యక్రమం జరిగినట్లయితే అందరినీ ఆహ్వానించి చాలా ప్రేమగా చూస్తుంది. మరి అలాంటి కుటుంబానికి జన విజ్ఞాన చేసిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి
జన విజ్ఞాన వేదిక తరపున ప్రతి నెల మూడో ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ జూలై నెలలో మా సాత్విక బర్త్డే ఉండడం వల్ల నారాయణ గారి ఆధ్వర్యంలో, నారాయణ గారి దాతృత్వంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఒకటే కోరుకుంటున్నాం మేము జన విజ్ఞాన వేదికగా, అందరూ బాగుండాలి, మంచి ఆలోచనలతో ఉండాలి, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. నారాయణ గారి సేవల గురించి ఇప్పుడే మా చెంచునారాయణ సార్ చెప్పారు. కాబట్టి ఆ శ్రీమన్నారాయణుని ఆశీస్సులతో నారాయణ గారి కుటుంబం అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి జన విజ్ఞాన వేదిక కోరుకుంటుంది.